Welcome to K seven news. నా పేరు కళ్యాణి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కొన్ని చెక్కులు రావడం జరిగింది. అవి ఈరోజు మనకి ఇరవై నాలుగు మందికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి చెక్కులు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇచ్చినటువంటి ఇరవై నాలుగు మందికి పదమూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు ఈరోజు మనం సహాయం కోసం ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పటికీ పంతొమ్మిది నెలలు అయింది. ఈ పంతొమ్మిది నెలల్లో మన నర్సీపట్నం నియోజకవర్గం నుంచి నూట ముప్పై ఆరు మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సహాయాన్ని అందించడం జరిగింది. ఈ నూట ముప్పై ఆరు మందికి ఇప్పుడు వరకు మనం ఒక కోటి ఇరవై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు సహాయాన్ని అందించడం జరిగింది. మరి ఇంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మన నర్సీపట్నం నియోజకవర్గం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ విధంగా ముఖ్యమంత్రి గారు సహాయం అందిస్తున్నారు. ఒక్క నర్సీపట్నం నియోజకవర్గానికే ఒక కోటి ఇరవై నాలుగు లక్షలు అరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారికి ఈ సహాయాన్ని అందిస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ చెక్లు తీసుకున్న అందరూ కూడా ఇమ్మీడియట్గా బ్యాంకులో డిపాజిట్ చేసినట్టయితే డబ్బులు కూడా వస్తాయి. అంచేత ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.